హైదరాబాద్లో భారీగా drugs స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. సిటీలో పలు చోట్ల Cyberabad anti narcotics bureau joint operation నిర్వహించి రెండు వేల మూడు వందల ఎనభై కిలోల డ్రగ్స్ను సీజ్ చేశారు. T G N A B director Sandeep Shandilya, Cyberabad C P Avinash Mohanty పర్యవేక్షణలో drugs పట్టుకున్నారు. పట్టుబడ్డ drugs విలువ ఏడు పాయింట్ ఒకటి ఏడు కోట్లకు పైనే ఉంటుందని పోలీసులు అంచనా వేశారు. రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం ఈదులపల్లి గ్రామంలో common bio medical waste treatment drugs ను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. హైదరాబాద్లో భారీగా drugs స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. సిటీలో పలు చోట్ల Cyberabad anti narcotics bureau joint operation నిర్వహించి రెండు వేల మూడు వందల ఎనభై కిలోల డ్రగ్స్ను సీజ్ చేశారు. T G N A B director Sandeep Shandilya, Cyberabad C P Avinash Mohanty పర్యవేక్షణలో drugs పట్టుకున్నారు. పట్టుబడ్డ drugs విలువ ఏడు పాయింట్ ఒకటి ఏడు కోట్లకు పైనే ఉంటుందని పోలీసులు అంచనా వేశారు. రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం ఈదులపల్లి గ్రామంలో common bio medical waste treatment దగ్గర డ్రగ్స్ను ధ్వంసం చేశారు పోలీసులు.